మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అదే రీతిగా ప్రియులైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. ఈ రీతిగా మరొక విషయాన్ని మీ అందరితో పాటు కూడా పంచుకోవడానికి చక్కటి అవకాశం దేవాతి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన గ్రంథంలో ఉన్నటువంటి అనేక విషయాలను మీ అందరితో పాటు కూడా నేను తెలుసుకున్నవి మీ అందరికీ కూడా తెలియచేయటానికి నా ఈ సబ్జెక్టులను వింటున్నటువంటి వారందరికీ కూడా మరొకసారి నా యొక్క విన్నపము, నేను చెప్పేటువంటి విషయాల్లో ఎలాంటి సందేహాలున్నా సరే నిర్మోహమాటంగా ప్రశ్నించడం అనేది చేయండి. నా వాట్సాప్ నెంబర్ అనేది నా ఛానల్లో ఉంటుంది. సో నేను చెప్పే విషయాలు అనేవి లేఖనానుసారంగా ఉంటే వాటిని మీరు విని మరొకరికి వాటిని షేర్ చేయగలరని ప్రభు నామమున వేడుకుంటున్నాను. ఇక విషయం అనేది ఆలోచన చేస్తే, నీ జీవితంలో ప్రార్థనకు ప్రాముఖ్యత ఉందా? నీ జీవితంలో అంటే క్రైస్తవుని జీవితంలో ప్రార్థనకు ప్రాముఖ్యత ఉందా? ఈ మాట ఎందుకు ఇప్పుడు ఆలోచన చేయవలసి వస్తుంది అంటే, క్రైస్తవుడు తన యొక్క ప్రార్థనా జీవితాన్ని ఎంతవరకు ఫలభరితమైనదిగా చేసుకుంటున్నాడు, ఎంతవరకు తాను ప్రార్థనలో తన జీవితాన్ని ముందుకు నడిపించగలుగుతున్నాడు. ఈ విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే క్రైస్తవుడు ప్రార్థన చేస్తున్నాడా అంటే చేస్తున్నాడేనా అంటారు అందరూ కూడా. క్రైస్తవుడు ప్రార్థన చేస్తున్నాడా అంటే చేస్తున్నాడు, కానీ ఎలా చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు, అసలు ప్రార్థన చేస్తున్నాడు అంటే దాని యొక్క ఉద్దేశం ఏంటి, ఇవి క్రైస్తవుడు తెలుసుకోవాలి. తెలుసున్నప్పటికీ కూడా ప్రార్థన అనేది కేవలము ఏదో ఇంకా చెయ్యాలి అనేటువంటి ఆలోచనతోటే ప్రార్థన చేస్తున్నారు చాలామంది ఈ రోజున. అది సరి అయినటువంటి విధానం కాదు క్రైస్తవునికి. ఏదో చెయ్యాలి కదా, బాప్తిసం తీసుకున్నాను కదా, ప్రార్థన చెయ్యాలి కదా అని అనుకునే ఆలోచనతో ప్రార్థన చేస్తే అది ప్రార్థన కాదు. అది ప్రార్థన కాదు, అది ఒక పారంపర్యాచారము. పారంపర్యాచారం అంటే నా ముందు వాళ్ళు చేశారు కాబట్టి నేను చేస్తున్నాను.
నా ముందు తరం వారు చేశారు కాబట్టి నేను చేస్తున్నాను అన్నట్టుగానే ఉండదు తప్ప కానీ అదొక బాధ్యత అనేటువంటి ఆలోచన రాదు. ఒకవేళ మనం అదే ఉద్దేశంతో చేస్తే ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమైనదో ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసుకోవాల్సిన విషయం. అది ప్రతి దినము కూడా ప్రాముఖ్యము అంటే ఏదో కొన్ని దినాలు మాత్రమే ప్రాముఖ్యము, తర్వాత ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు అనే ఆలోచన రాకూడదు. ప్రార్థన అనేది ప్రతి దినము జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి భాగము అని గుర్తుపెట్టుకోవాలి. అనుదినం కూడా బైబిల్ చదువుతుంటారు, నిత్యము బైబిల్ చదువుతారు. కానీ ఎందుకు చదువుతున్నాము అని ఉద్దేశం తెలియదు. అసలు బైబిల్ ఎందుకు చదువుతున్నాము అంటే దానికి సమాధానం చెప్పలేని క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు బైబిల్ చదువుతున్నాము అంటే క్రైస్తవుని కదా బైబిల్ చదవాలి అంటే, నువ్వు క్రైస్తవుడు అయినందుకు బైబిల్ చదువుతున్నావా? నువ్వు క్రైస్తవుడు అయినందుకు ప్రార్థన చేస్తున్నావా? బైబిల్ ఎందుకు చదువుతున్నాము అనేది తెలియకపోతే మనం బైబిల్ చదివినా సరే అది బూడిదలో పోసిన పన్నీరుతో సమానం. అదొక వేషధారణ. నువ్వు బైబిల్ చదువుతున్నావని నిన్ను చూసేవారిని మోసం చేయడానికి నువ్వు బైబిల్ చదువుతున్నావు తప్ప కానీ బైబిల్ చదివి అందులో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించాలి అనేటువంటి ఆలోచన అయితే నీ దగ్గర లేదు. ఒకవేళ నీవు బైబిల్ చదివే ఉద్దేశం అనేది ఆ విధంగా ఉంటే, నువ్వు బైబిల్ చదువుతున్నావు అంటే నీకు చదివేటువంటి విషయం ఏమిటి అనేది నీకు అర్థం కావాలి. ఆ చదివేటువంటి సబ్జెక్టు, ఆ చదివేటువంటి సందర్భము ఏమిటి అనేది నీకు అర్థం కావాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే నీ ప్రార్థన ఎందుకు చేస్తున్నావు, దేని కొరకు చేస్తున్నావు, ప్రార్థన అనేది ఏ ఉద్దేశంతో చేయాలి అనేది తెలుసుకొని మనము ప్రార్థన విధానంలో ముందుకు కొనసాగాలి. బాప్తిసం తీసుకున్న క్రొత్తలో చాలా భక్తిగా ప్రార్థన చేస్తారు. ఎంత భక్తిగా అంటే నిన్ను ఎవరైనా సరే తట్టినప్పటికీ కూడా ప్రార్థన అయ్యే వరకు కూడా నువ్వు వారు వంక చూడవు. ఎప్పుడు బాప్తిసం తీసుకున్న క్రొత్త అంటే మొదటి దినాలలో, బాప్తిసం తీసుకున్న మొదటి దినాల్లో ప్రార్థన అనేది చాలా భక్తిగా, నిష్టగా, విధేయతతో ప్రార్థన చేస్తాం. కాలం గడిచే కొలది కూడా ప్రార్థన మీద ఆసక్తి సన్నగిల్లిపోతుంటుంది. కాలం గడిచే కొద్ది కూడా ప్రార్థన మీద ఆసక్తి <clears throat> సన్నగిల్లిపోద్ది. ఒకప్పుడు భక్తితో <clears throat> ప్రార్థన చేసేటువంటి వ్యక్తి, ఒకప్పుడు వినయంతో ప్రార్థన చేసేటువంటి వ్యక్తి, ఒకప్పుడు శ్రద్ధగా ప్రార్థన చేసేటువంటి వ్యక్తి కాలం గడిచే కొద్ది కూడా ఒక వేషధారణ మాదిరిగా ప్రార్థన చేయడానికి ఇష్టపడతాడు. అంటే ఆ ప్రార్థన ఎందుకు చేస్తున్నాడు అనేది తెలియకుండా ప్రార్థన చేసుకుంటూ హడావుడిగా ప్రార్థన చేసి ముగించేస్తాడు. సో దానివల్ల నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అనేది నీకు తెలియదు కదా. ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అనేది నీకు తెలియకుండా నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంతే. ఏదో ఇంక చెయ్యాలి కదా, అదే చెప్పాను కదా, పారంపర్యాచారం. నా ముందు తరం వారు చేశారు కాబట్టి నేను చెయ్యాలి, నా తల్లిదండ్రులు చేస్తున్నారు కాబట్టి నేను చెయ్యాలి, లేదా నా పెద్దలు చేస్తున్నారు కాబట్టి నేను చెయ్యాలి అనే ఆలోచనతో నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నీ ప్రార్థన విశ్వాస సహితమైనదైతే ఆ ప్రార్థన దేవుని యొద్దకు వెళ్తుంది. నీ ప్రార్థన భక్తి శ్రద్ధలతో కూడినదైతే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. నీ ప్రార్థన లోపం లేనిదైతే ఆ ప్రార్థన దేవుని యొద్దకు వెళ్తుంది. బైబిల్లో ప్రార్థన చేస్తారు. బైబిల్ చదివే ప్రతి వ్యక్తికి కూడా బైబిల్లో భక్తులు ప్రార్థన చేస్తే ఎలాంటి గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి అనేది బైబిల్ చదువుతాం మనం అందరం కూడా. బా, యెహోషువ ప్రార్థన చేస్తాడు. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం మనం చదివితే చాలామంది కూడా బైబిల్లో భక్తులు ప్రార్థన చేస్తే వారు గొప్ప గొప్ప కార్యాలు చేశారు అని మనం ప్రసంగాలు చేస్తుంటాం. కానీ అలాంటి భక్తితో కూడిన ప్రార్థన మనం మాత్రం చేయలేకపోతున్నాం ఈ రోజున. బైబిల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప భక్తులు చేసిన ప్రార్థన ఉదహరిస్తుంటాం. ఈ భక్తుడు ఈ విధంగా చేశాడు, ఈ భక్తుడు ఈ విధంగా చేశాడు, ఏలియా ప్రార్థన చేశాడు, వర్షం ఆగిపోయింది 3 సంవత్సరాలు. మరలా ప్రార్థన చేశాడు, వర్షం వచ్చింది. అలాగే ప్రార్థన చేసిన భక్తులు వారికి ఎందుకు కొరకు చేశారు, అవి నెరవేర్చగలిగారు అని గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తుంటాం. కానీ మనం మాత్రం అలాంటి భక్తి శ్రద్ధతో ప్రార్థన చేయం. చేసే 5 నిమిషాలైనా సరే ఆ ప్రార్థన <clears throat> కేవలము ఒక వేషధారణ మాదిరిగానే ప్రార్థన చేస్తుంటాం. సో కనుకనే ఈరోజు క్రైస్తవుడు ప్రార్థనా జీవితాన్ని ఎందుకు ఫలభరితమైనదిగా చేసుకోలేకపోతున్నారంటే చేసే ప్రార్థనలో విశ్వాసం అనేది సన్నగిల్లుతుంది, చేసే ప్రార్థనలో భక్తి అనేది లేదు, చేసే ప్రార్థనలో శ్రద్ధ అనేది లేదు. కేవలము ఒక వేషధారణ, కేవలము ఒక ఎదుటి వారిని నమ్మించాలి అని ఎదుటి వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు తప్ప కానీ నీ ప్రార్థన దేవుడు వింటాడు అనేటువంటి ఆలోచనతో నువ్వు ప్రార్థన చేయట్లేదు. యెహోషువ ప్రార్థన చేస్తాడు. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12 నుంచి 14 వరకు చదివితే యుద్ధం జరిగేటప్పుడు యెహోషువ 10వ అధ్యాయము, యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాను. యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాను. ఎవరి కొరకు? అమోరీయులను ఇశ్రాయేలీయులకు అప్పగించడానికి యెహోషువ అమోరీ ప్రార్థన. సూర్యుడా నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అన్న మాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా. యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందు కానీ దాని తర్వాత కానీ ఉండలేదు. అమోరీయులతో యుద్ధం చేసేటప్పుడు యెహోషువ ప్రార్థన చేశాడు, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువము. ఒక దినమెల్లా సూర్యుడు అలాగే ఉన్నాడు యెహోషువ ప్రార్థన చేస్తే. ఒక సాధారణమైనటువంటి మానవుడు, ఒక నేల నుండి వచ్చినటువంటి మానవుడు చేసిన ప్రార్థనకు మనవిని దేవుడు విన్నాడు అంటే ప్రార్థన అనేది ఎంత శ్రద్ధగా చేయాలి, ఎంత భక్తితో చేయాలి, ఎంత ఏకాగ్రతతో చేయాలి, ఎంత ఎడతెగక చేయాలి. అంత భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తే దానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. అదేవిధంగా ఏలియా గారు కూడా అక్కడ బయలు దేవతల ప్రవక్తలకు ఏలియాకు మధ్య ఒక గొప్ప పోటీ జరుగుద్ది. అంటే దహన బలిపీఠం మీద బలి అర్పించటానికి జరిగిన సందర్భాన్ని చదివితే అద్భుతమైనటువంటి సంఘటన. ఏలియాకి బయలుదేవత ప్రవక్తలకు జరిగిన సంఘటన మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 30 నుంచి 40 మధ్యలో చదివితే అద్భుతమైన సంఘటన. నిజంగా అలాంటి సంఘటన యెహోవా దేవుడు అని నిరూపించడానికి ఏలియా చేసినటువంటి ప్రయత్నం ఎంతటి చక్కటి ఫలితాన్ని ఇచ్చిందంటే ఒకసారి మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 30 నుంచి 40 వచనాలు చదివితే, మనం 37, 38 చదివితే మనకు అక్కడ 37, 38 మనం చదివితే, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడువనియు నీవు వారి హృదయములను నీ తట్టు తిరుగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన ఆలకించు. ఏలియా ప్రార్థన చేస్తున్నాడు యెహోవా దేవునికి. యెహోవా నీవే దేవుడు అనియు వారి హృదయములు నీ తట్టు తిప్పుకొన గలిగిన వాడవనియు వారికి తెలియనట్టుగా ప్రార్థన అంగీకరించము. అతడు ఎలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరింపచేశాను. చూసారా ఏలియా ప్రార్థన అంటే ఒక ఉద్దేశంతో ఏలియా ప్రార్థన చేస్తాడు. యెహోవాయే నిజమైన దేవుడు అని నిరూపణ చేయడానికి జరిగినటువంటి ఆ యొక్క పోటీలో, బయలుదేవత ప్రవక్తలకు ఏలియాకు మధ్య జరిగిన పోటీలో యెహోవా దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు చేసిన గొప్ప కార్యం. బైబిల్ ప్రతి భక్తుడు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. కారణము, ఆ ప్రార్థనలో వారు భక్తిని కనపరిచారు, ఆ ప్రార్థనలో వారు శ్రద్ధను కనపరిచారు, ఆ ప్రార్థనలో వారు వివేకాన్ని కనపరిచారు, ఎడతెగక ప్రార్థన చేశారు. మనలాగా ఒక కన్ను తెరిచి ఒక కన్ను మూసి చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూస్తూ, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, మనసు అనేది ఏకాగ్రత లేకుండా పరిపరి విధాలుగా ప్రయాణం చేస్తూ మనలాగా ప్రార్థన చేయలేదు వాళ్ళు. నిజంగా ఈరోజు కూడా మనము ఏకాగ్రతతో ప్రార్థన చేస్తే, శ్రద్ధగా ప్రార్థన చేస్తే, విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తే దేవుడట్టి ప్రార్థన వింటాడు. యేసుక్రీస్తు వారి యొక్క సువార్తలు చదివితే అద్భుతమైన మాటలు ఉంటాయి. ఆయన ప్రార్థన గురించి మాట్లాడుతూ అద్భుతమైన మాటలు ఆయన సెలవిస్తాడు. కానీ మనం ప్రార్థన చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాం మనకి తెలియదు. ఏదో బాప్తిసం తీసుకున్న కొత్తలో నిష్టగా ప్రతి దినము ఆ అలవాటుగా ఉదయాన్నే సాయంత్రం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. కొన్ని దినాలు అయిన తర్వాత సందర్భాన్ని బట్టి ప్రార్థన చేస్తాం. అంటే కష్టం వస్తే ప్రార్థన చేస్తాం, బాధ వస్తే ప్రార్థన చేస్తాం, దుఃఖం వస్తే ప్రార్థన చేస్తాం, శోధన వస్తే <clears throat> ప్రార్థన చేస్తాం. అంటే ఏంటి సందర్భం? అనుదినము చేసేటువంటి అలవాటు నుండి సందర్భాన్ని బట్టి ప్రార్థన చేసే స్థాయికి మనం దిగజారిపోతున్నాం ఈ రోజున. మహానీయుడని యేసుక్రీస్తు వారు పరలోకము నుండి ఆయన దిగి వచ్చినప్పటికీ కూడా, ఒక నరునిగా ఆ రక్త మాంసములలో పాలివాడైనప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు నిత్యము మానక దేవునికి ప్రార్థన చేసేవాడు.
ఆయన ఆ కొండ మీదకి వెళ్ళి ఏకాగ్రతగా ఒంటరిగా ప్రార్థన చేసేవాడు. పాపం లేనటువంటి యేసుక్రీస్తే ప్రార్థన చేయడానికి ఆసక్తి కనబరిచి ఆయన అనుదినము ప్రార్థన చేసేవాడు. అటువంటి యేసుక్రీస్తు మార్గంలో జీవిస్తున్న మనం మాత్రము మనం చేసే ప్రార్థన మన గుమ్మం కూడా దాటట్లేదు. ఆయన ప్రార్థన లూకా సువార్త 4వ అధ్యాయం 42వ వచనం చదివితే, లూకా సువార్త 4వ అధ్యాయము 42వ వచనం చదివితే అక్కడ ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. జనసమూహము ఆయనను వెదకుచు ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచిపోకుండా ఆపగా, ఉదయమున ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. ఎందుకు వెళ్ళాడు ఆయన ఉదయమున అరణ్య ప్రదేశానికి? ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళవలసిన కారణం ఏమిటి అంటే, ఒకసారి మనం చూస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం చూస్తా, మార్కు సువార్త, క్షమించండి, మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం మనం చదివితే, మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం, ఆయన పెందల కాడే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. యేసుక్రీస్తు ఇదొక నిత్య అలవాటుగా చేసుకున్నాడు. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నామా? నిత్యము మనం ప్రార్థన చేస్తున్నామా? నిత్యము మనం చేసే ప్రార్థన శ్రద్ధతో చేస్తున్నామా? నిత్యము మనం చేసే ప్రార్థన భక్తితో చేస్తున్నామా? నిత్యము మనం చేసే ప్రార్థన ఏకాగ్రతతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నామా? ఎట్లా చేస్తున్నాం ఈరోజు మనం ప్రార్థన? ఎప్పుడైనా మనల్ని మనం పరీక్షించుకున్నామా? ఎప్పుడైనా మనల్ని మనము ఆలోచన చేసుకున్నామా? ఏ రకమైన ప్రార్థన ఈరోజు నేను చేస్తున్నాను దేవునికి? ఏ విధానంలో నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను? ఏనాడైనా సరే మనం ఆలోచన చేసామా? నా ప్రియులారా, ప్రార్థన అనేది క్రైస్తవుని జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి భాగము. నిరంతరము అదొక అలవాటుగా ఉండాలి. ప్రార్థన అంటే చేసే ప్రార్థన ఎడతెగక పట్టుదలతో ఉండాలి. మొదటి తెస్సలోని పత్రిక మనం చదివితే అక్కడ 5వ అధ్యాయం 15వ వచనం, ఎడతెగక ఉండాలంటాడు ప్రార్థన. ఎడతెగక ప్రార్థన చేయండి అంటే, ఎడతెగక అంటే ప్రార్థన చేయండి అంటే అర్థం ఏంటి? 24 గంటలు చేయమని కదా అక్కడ దాని ఉద్దేశం. ఎడతెగక ప్రార్థన చేయండి అంటే చేసి 5 నిమిషాలైనా సరే భక్తి శ్రద్ధలతో ఆ చేసే 5 నిమిషాలు కూడా దేవుని మీదనే ధ్యాస పెట్టి ప్రార్థన చేయాలి అని పట్టుదలతో ప్రార్థన చేయాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం 12వ వచనం, పట్టుదలతో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అంతే తప్ప కానీ యేసుక్రీస్తు వారు ఒక సందర్భాన్ని తీసుకొస్తారు. వేషధారుల వలె ప్రార్థన చేయకూడదు, దీర్ఘ ప్రార్థన ఉండకూడదు, ఉచ్చరింప శక్యం కాని మాటలు ఉండకూడదు. దీర్ఘ ప్రార్థనలు వచ్చేవి ఏమొస్తాయి? చెప్పిందే మరలా చెబుతాం, చెప్పిందే మరలా చెబుతాం. వేషధారణ ప్రార్థన. మత్తయి సువార్త 6వ అధ్యాయం మనం చదివితే అక్కడ మనకు కనబడుతుంది. అంటే ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమైనది ఈనాడు ప్రతి క్రైస్తవుడు కూడా గుర్తుంచుకోవాలి. కేవలము ఎదుటి వారిని మోసం చేయాలనో, ఎదుటి వారిని నమ్మించాలనో అని అనుకుంటే మనల్ని మనమే చేసుకుంటాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. ఏదో అనుకుంటాం మనం దేవునికి ప్రార్థన చేస్తున్నాం కదా అని ఏదో భక్తి శ్రద్ధలతో మనం ఏదో చేస్తున్నట్టుగా మనం నటిస్తే ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు. చేసే ప్రార్థనలో భక్తి ఉండాలి, చేసే ప్రార్థనలో ఏకాగ్రత ఉండాలి, చేసే ప్రార్థనలో భయం ఉండాలి. ఇలాంటి ప్రార్థన దేవుడు వింటాడు. కాబట్టి ప్రియులారా, ప్రార్థన విషయంలో క్రైస్తవుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది నిత్య అలవాటుగా ఉండాలి. నిరంతరము కూడా దేవునికి ప్రార్థన చేయడం అనేది ఒక అలవాటుగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రార్థన ప్రతిఫలం అనేది ఆ విశ్వాసి చూస్తాడు. ఎందుకంటే అనేక మంది విశ్వాసులు వారు చేసిన ప్రార్థన ద్వారా వారు ఎన్నో మేలులు పొందడం అనేది జరిగింది. చేసే ప్రార్థన ఎప్పుడైతే భక్తిపరమైనదిగా ఉంటుంది. కాబట్టి నా ప్రియులైన వారందరూ కూడా ప్రార్థన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి నిత్య అలవాటుగా ప్రార్థనగా మార్చుకొని భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి వారి మీ యొక్క ఆత్మీయ జీవితాలను బలపరుచుకుంటారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.